Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 8వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డీపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర అయితే తక్షణ అలాగే నందక అనేది ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మనకి ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నా నెంబర్ ఇస్తాను, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹120 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చేసుకుంటే 120 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. ₹120 to ₹250 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు పలికాయి. ₹250 to ₹350 first quality. ఇక చింతామణి టాప్ రేట్ కూడా 350 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹250 second quality. ఇక వడ్డీపల్లి ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీ అయితే పలికింది. ₹250 to ₹350 first quality. ఇక వడ్డీపల్లి టాప్ రేట్ చూసుకుంటే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 వడ్డీపల్లి 15 kgs top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.